ఎమ్మి బొట్టు పోగొట్టుకుందే.
అబ్బా ఆడ పెడుదురా స్వామి, ఇప్పుడు మనం పోయి గుడికే కదా, గుడికా పెడుదురా.
ఏడా జుట్టు తగులుతుంది పిల్లకి.
నమ్మికి వానికంటే జోలంటే పెట్టు. ఏ
అది దిష్టి తీసుకో. ఇద్దరు జోలు అట్టుకరనందు అది. నువ్వు మాత్రం బొట్టు పిల్లలు ఉన్నాయి ఆకు తీసేస్తుండు. కాటుకు పెట్టేది మేలు నీకు. రామంటు నీకు మాకాన బొట్టు వాళ్ళకు చూపి ఇంకా. Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికి ముందుగా గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే పనులన్నీ చకచక చేసేసుకున్నాం. బర్రెలకు కూడా గడ్డి కూడా కోసుకొచ్చినాం. నిన్న చాలా పెద్ద మోపు తెచ్చాంలేండి. ఆ మోపులో సగం నైట్ వేసి ఇప్పుడు ఉండేది మొత్తం ఇప్పుడు వేసేసామన్నమాట. అందరం ఎక్కడికి వెళ్తున్నాం? సుబ్బు బాగా రెడీ అయ్యారు అనుకుంటున్నారా? గుడికి వెళ్తున్నామండి. ఈరోజు గురువారం కదా, సో సాయిబాబా గుడికి వెళ్తాం. గుడికి వెళ్ళి సో ముఖ్యంగా ఈరోజు చెప్పాల్సిన విషయం ఏంటంటే ఈరోజు కిషోర్ అన్న బర్త్డే అనమాట. అందుకోసమే అన్న మొన్న ఫోన్ చేసినప్పుడు మాట్లాడాడు. సో ఏంటంటే కిషోర్ అన్న పేరు మీద మేము అర్చన చేయడానికి వెళ్తున్నాం అనమాట గుడికి వెళ్ళి. సో ఫ్రెండ్స్, మీ అందరు బ్లెస్సింగ్స్ అయితే అన్నకి ఇవ్వండి. ఎందుకంటే ఎప్పుడు చూసినా అంటే పది మంది మంచి కోరే వాళ్ళని మనం గుళ్ళకి వెళ్ళి అర్చన చేపిస్తే పోయేదేం లేదులేండి. సో ఏంటంటే అందుకోసమే వెళ్తున్నాం గుడికి వెళ్ళి మంచిగా అన్న పేరు మీద అర్చన చేపించి వాళ్ళ కుటుంబ సమేత మొత్తం బాగుండాలని కోరుకుంటూ ముందుగా వచ్చేసి అన్నకైతే
many more happy returns of the day birthday.
many more happy returns of the day.
ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఒక యాభై చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సో మేమైతే గుడికి వెళ్తున్నాం. పాప ఇట్టా ఇట్టా ఆహా అట్ట దిగుదామా? సో మొత్తానికైతే మేము గుడికి వచ్చేసినాం. ఏం సుబ్బు బాగా ప్రశాంతంగా ఉందే.
కాసేపు గుడికి వస్తే ప్రశాంతంగా ఉండక ఎట్టుంటుంది. సైడ్ ఆన్లైన్ తిరుగు దండ పెట్టుకో, పెట్టుకో.
విమానం విమానం విమానం. స్వామి పుట్టినరోజు స్వామి కొంచెం అర్చన చేయండి. గోత్రం పులిగొర్ల నా గోత్రం. కట్ట కిషోర్, కట్ట సుప్రేమ సుప్రియ, కట్ట వంశీ, కట్ట ఇంకొక వాణి, కట్టవాణి సేంగా సకుటుంబ సమేతం మొత్తం అండి.
రెండు బిల్వపత్రాలను తెచ్చుకుంటాను.
బిలోపత్రాల
చెట్టు కింద.
ఇటు పట్టుకున్నానా?
గ్రౌండ్లో కానీ.
ఇక అంతే లేదు స్వామి. ఈ పిల్లోని ఇడిచిపెడితే నీళ్ళకి నీళ్ళంటే ఇష్టం స్వామి ఈ పిల్లోనికి బాగా. పైకెక్కు పైకెక్కు, దా ఎక్కు, ఇటు ఎక్కు, ఎక్కునా దాము దాము చూడు రే రా
కాదులే, కాలు కింద పెట్టుకో, కాలు దండం పెట్టుకో.
సదాశివాయ విశ్వేశ్వరాయ గణనాథాయ ప్రజాపతి కృష్ణాయ కృష్ణాయ విఘ్నేశాయ మనగాయ భద్రాయ జగన్నే నమ జగత్ప్రియాయ నమ సత్యవాసే నమ కళారాసే నమ భగవతే నమ పరమాత్మాయ నమ.
మన పేరు మీద చెప్పించు.
తీసుకోనన్నా.
నమ పార్వతీ హర హర మహాదేవ శంభో.
యాభై పెట్టి యాభై తీసుకో.
మన మీద.
నమస్కరో నమః. నమ పార్వతీపతే హర మహాదేవ శంభో.
ఇప్పుడు ఎన్ని తిట్టిండే నన్ను.
కళ్ళు కనపలే నీకు అని తిడుతున్నాడు. కూర్చో కొద్దిసేపు.
అక్కడ కూర్చున్న స్వామి వద్దు కానీ అక్కడ కూర్చున్నప్ప.
సో మొత్తానికైతే వాగు చాలా భీకరంగా వారుతుంది. ఈ వాగుతోనే సగం భయపడక మేము వెళ్ళలేదు. ఏయ్ పరా పా పా పరా అతను ఇక్కడ కూర్చోరి కొద్దిసేపు.
అక్కడ వస్తుంది.
ఇంకొంచెం ముందుకు, ఇంకొంచెం ముందుకు ఇక్కడ కూర్చోరి. అబ్బా కూర్చోమా. నీకు రానా పెద్ద మనిషి. చూడండి, మాకు మాకు పెద్ద మనిషి కొబ్బరికాయ కొట్టించినాడు. ఓ అబ్బా
ఇదో
తేపో దాము తేపు దాము నువ్వు తేపమా, వాడే తెచ్చాలే.
అదే పనండి.
హే అట్ట కాదు, వాడంటే చిన్న పిల్లోడు, నువ్వు నా తీసుకో పాపకి. సో గీజంగా అదే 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 అదే
లైక్ వచ్చి దానిలే కాదు కొడుతుంది.
ఏ
సో ఫ్రెండ్స్ ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది,
వాటర్ శబ్దం చాలా ఎక్కువ ఉంది.
వాటర్ ఫుల్గా వస్తుంది. పిల్లల్ని చెయ్యి విడిచిపెట్టాలంటేనే భయం వేస్తా ఉంది.
మొత్తానికైతే మేము శివాలయం దగ్గర అభిషేకం చేపించడం అయితే పూర్తయిపోయింది. సో ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఆంజనేయ స్వామి గుడి ఉంటే సో మళ్ళీ తల్లి కొడుకులు ఇద్దరైతే ఆంజనేయ స్వామి గుడికి దగ్గరికి వెళ్ళారు. సో ఇక్కడ ఏంటంటే వాటర్ ఫుల్ ఉంది ఫ్రెండ్స్, అందుకోసం చాలా టెన్షన్ టెన్షన్గా గబగబా వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే వీళ్ళు జాచోళ్ళు కాబట్టి.
ఓకే ఫ్రెండ్స్, మేము శివాలయానికి అయితే వెళ్ళొచ్చాము. అక్కడ వచ్చేసి ఏంటంటే మనకి ప్రత్యేకత అక్కడ శివలింగం అనేది వెలిసారని వెలిసిందనమాట. సో అక్కడ కార్తీక మాసం వచ్చినప్పుడు చాలా బాగా వైభవంగా పూజలు అయితే జరుగుతాయి, భక్తులు రద్దీ ఎక్కువగా ఉంటుంది. సో ఏంటంటే ఫ్రెండ్స్ అక్కడ శివాలయంలో అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేసి మనం ఇక్కడ సాయిబాబా గుడికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ ఎందుకు సుబ్బు ఈరోజు ఎన్ని టెంపుల్స్ తిరిగారు అనుకుంటున్నారు? ఈరోజు ఎన్ని టెంపుల్స్ తిరగడానికి కారణం ఏంటంటే ఈరోజు కిషోర్ అన్న బర్త్డే అనమాట. సో ఏంటంటే మనం అన్న పేరు మీద అర్చన చేపించాము. మేము చక్క ఫస్ట్ సారి వచ్చినప్పుడు నాకు సాయిబాబా గుడిలో పూజ ఎలా చేసుకోవాలో తెలియదు. ఇది సెకండ్ టైం కాబట్టి డైరెక్ట్గా ఇక్కడ ఇక్కడ సాయిబాబా పూజ చేసుకొని ఇక్కడ టెంకాయ కొట్టేసి లోపలికి వెళ్ళిపోయామన్నమాట. అది ఫ్రెండ్స్ ఎన్నిసార్లు వచ్చినా కూడా ఎన్ని చేసినా కూడా ఏ తాము అల్లరి అస్సం అల్లరి అస్సలు తట్టుకోలేకున్నాం. నందు అల్లరి అయితే కొంచెం తగ్గింది, గమ్ముండ్రా స్వామి తగ్గింది. సో ఏంటంటే ఫ్రెండ్స్ ఇంకా అంతా బాగా వీళ్ళు కూడా బాగా ఫుల్ భక్తి పట్టినారు ఈరోజు.
ఇంకా కానీ పిల్లలు ఏంటంటే మాతో పాటు ఉపవాసం ఉన్నారు ఫ్రెండ్స్. మా అన్నం అని ఎక్కడ అడగలేదు. అంటే మేము గుళ్ళు తిరిగినంతసేపు వాళ్ళు అన్నం అని ఏం అడగలేదు. జస్ట్ ఏంటంటే మనం కొబ్బరి కొబ్బరి ఉంటుంది కదా, మనం టెంకాయ కొట్టిన తర్వాత దేవుడి దగ్గర ప్రసాదం పెట్టి తీసుకుంటాం కదా, అది తిని మాతో పాటు వాళ్ళు కూడా సైలెంట్గా వచ్చేస్తూ ఉన్నారు. అమ్మ ఆకలి అవుతుంది, ఇది అవుతుంది, అది అవుతుంది, ఒక్కరు కూడా అసమ్మ కానీ దాము కానీ నందు కానీ అస్సలు అడగలేదు. లాస్ట్నే ఇంకా సాయిబాబా గుడిలోకి వెళ్ళిన తర్వాత వీళ్ళు ముందే దేవుని దగ్గర పోకుండా ఈ దాము ఒక్కొక్కటి చేస్తుంటాడు ఫ్రెండ్స్. ముందే డైరెక్ట్గా వెళ్ళి ప్రసాదం తెచ్చుకున్నాడు, తెచ్చుకుని తింటా ఉన్నాడు చూడండి. మామూలుగా అయితే యాక్చువల్గా వాడు బియ్యం పాయసం తినడు, కానీ ఈరోజు తింటున్నాడు. పాపం ఆకలి అయిందేమో. ఇంకంతా తండ్రులు కొడుకులు ఇంకా అదే పని పట్టినారాడ. నేను మాత్రం లోపలికి వెళ్ళి సాయిబాబా దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చి అప్పుడు నేను అంతా అంతా అయిపోయిన తర్వాత తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ అయితే అయిపోయాం లోపలికి. మనం ఇంకా ఎంతసేపు అయినా కానీ ఎంత ఏది ఏదేమైనా కూడా గుళ్ళో ఉంటే ఆ ప్రశాంతత వేరు. మనసుకి ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా కాసేపు గుళ్ళో కూర్చొని ప్రశాంతంగా దేవుని దర్శనం చేసుకొని కాసేపు కూర్చుంటే. సో ఫ్రెండ్స్, నేను నాకు నందుని ఎందుకు కొట్టా అంటే నందు మెట్లెక్కి పైకి వెళ్ళిపోతున్నాడు, అందుకోసమే వాడిని కిందికి దిగోని అని కొంచెం కొట్టేశాను అనమాట. బాగా అల్లరి చేస్తున్నారు ఫ్రెండ్స్, వీళ్ళ అల్లరికి హద్దు లేకుండా పోయింది. వీళ్ళు ఏంటంటే ఇంకా అస్సలు నాకు తలకాయ ఒకసారి తల నొప్పి లేస్తుంటుంది వీళ్ళతో. ఒక్క చోట ఉండరు, ఉరుకుతుంటారు, ఎట్ట ఉరుకుతారు అట్ట ఉరుకుతారు. దాము పెద్ద అల్లరోడు అయిపోయినాడు మాకు ఎక్కడికి వెళ్ళినా కూడా. సో ఏంటంటే రేపు ఎక్కడ ఎక్కడికైనా వెళ్తే దాముని ఇంటి దగ్గర పెట్టి వెళ్తాం ఫ్రెండ్స్, వాడొద్దు మా వెంట. బాగా అల్లరోడైన వాడు ఎక్కడన్నా మీకు కనపడుతుంటే చూడండి, వాడు వీడియో మొత్తం కనపడడు, ఎందుకంటే ఎక్కడో ఒక చోట ఆడుకుంటా ఉంటాడు. సో ఏంటంటే ఫ్రెండ్స్, సాయిబాబా గుడి అంటే మనకు కొంచెం బాగా ఫ్రీడమ్ కాబట్టి బాగా ఆడుకుంటారు. సో పూజారి కూడా పాపం ఏమనలేదు వాళ్ళని, ఈ అస్సమ్మని నందుని దాముని వీళ్ళు అల్లరి చేస్తూ ఉంటే సైలెంట్ చూస్తూ ఉన్నాడు వాళ్ళకి వెళ్ళి. మాకైతే కొంచెం ఆ తీర్థం అయితే వేశారు. వేసిన తర్వాత మేము తీసుకున్న తర్వాత చేతులు కడగచ్చుకోపోండి కలశం పెడతామని చెప్పారు. సో మేము చేతులు కడగచ్చుకున్నాము పోయి బయటికి వెళ్ళి తర్వాత కలశం మొత్తం అంతా తల మీద పెట్టేశారు మాకు, చిన్న పెద్ద అందరికి పెట్టేశాడు అనమాట. సో ఏంటంటే ఫ్రెండ్స్, పూజ అయితే బాగా జరిగిపోయింది చక్కగా. ఇంకా అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా రిటర్న్ మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళాము. ఈరోజు అయితే మేము అన్నదానం చేసేంత వరకు అయితే లేము, తొందరగా ఇంటికి వచ్చేసాము అనమాట. ఎందుకంటే మళ్ళీ మనకి ఇంటి దగ్గర పనులు ఉన్నాయి కదా. ఇప్పటికే టైం వచ్చేసి
ఏయ్ ఇక్కడ పెట్టు.
రెండు మూడు ఈరోజు నందుకు తన్నులు పడుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్ నాకు.
ఇప్పుడు నీకు హెల్మెట్లు
ఎందుకంటే వాడు కొబ్బరి కింద పడి ఉంటే దానికి కాలుతో తన్నాడు, అందుకే వాడికి మళ్ళీ గేటు పడింది.
రా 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 రే. ఈయన చూడు.
ఒకరి మించి ఒకరు ఉన్నారు ఫ్రెండ్స్. మీకు ఎవరైనా కావాలంటే చెప్పండి, నందును అసమ్మని ఎవరో ఒకరిని తీసుకెళ్ళండి. ఈ దాముని నందుని ఎవరో ఒకరిని తీసుకెళ్ళండి. ఆ ఈ అసమ్మని వీళ్ళ ముగ్గురిని మేము బరా ఒక్కరన్నా ఇంట్లో మెత్తకోళ్ళు లేరు ఫ్రెండ్స్. ఇది ఎంతో కొంత ఉన్నాడంటే ఈ నందు నందే కొంచెం మెత్తగా. ఈ అసమ్మని ఏమనంటే రోడ్లో పడి గిలగిల గిలగిలా తనకలాడింది, మిడకాయ కోసిన కోడి మాదిరిగా గిజ్జి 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 కింద పడి తనకలాడింది కాసేపు ఊపిరి ఆడకుండా మనుషులకి. సో ఏంటంటే ఇంకా సురేంద్ర వచ్చేసి ఇక్కడ టేబుల్ రోజ్ తీసుకున్నాడు అనమాట మనకి ఇంటికి.
ఏ నువ్వు గమ్మునందు
ఎందుకు తెచ్చుకున్నావు అంటే నేను ఆ ఇంటి దగ్గర నాటుకొని అంటాడు. సో ఇక్కడ వచ్చేసి చాలా మొక్కలు ఉన్నాయి. మనం డైలీ కనపడుతూ అంటే డైలీ వెళ్ళే వాళ్ళకైతే ఇవి అక్కడ అక్కడ ఏమేమి మొక్కలు ఉంటాయి మొత్తం చూస్తూ ఉంటారు అనమాట. ఇంకో విషయం ఫ్రెండ్స్, మీకు విషయం చెప్పాలి. ఈరోజు మన సబ్స్క్రైబర్ అంటే మన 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 ఛానల్ని ఫాలో ఫాలో అయ్యే ఒక అక్క మాత్రం మమ్మల్ని ఈరోజు సాయిబాబా టెంపుల్లో మాట్లాడించారనమాట. మీరు Surendra allagadda రాజు వాళ్ళ తమ్ముడు కదా అన్నారు. అవునక్క అని చెప్పాము.
రారా రే దామో,
మమ్మల్ని కొంచెం పలకరించారు. సో చాలా హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత వచ్చేసి అంటే అక్క కూడా దర్శనానికి వచ్చారు, మనం కూడా దర్శనానికి వెళ్ళాం కదా.
ఇంటికా నాటు నీకు ఇవి ఇవి కలర్ తెచ్చినావా?
సో అన్నీ అయిపోయినాయి, ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్తున్నాం మళ్ళీ.
నువ్వేదో ఒకటి పింక్ కలర్ ఒకటి తెచ్చుకున్నావు. అసమా
తండ్రివే తెచ్చాడు, దాము తెచ్చినాడు. మళ్ళీ ఆ అమ్మ
జాతి మనుషులు ఆయన
పట్టు
అసమ్మ చూడండి ఎక్కడ తెస్తుందో.
తండ్రి కొడుకులు.
అందరి జాతుల్లో ఇంట్లో నేను
మా
గుడికి వచ్చినప్పుడు ఇటన్నీ తీసుకోకూడదు.
తప్ప
ఏం కాదు, పూల మొక్కలే కాదు,
అందరు చేస్తారులే. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి బాగా నచ్చింది ఏంటంటే ఈ సాయిబాబా టెంపుల్లో మొక్కలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్.
దేవు దేవుని ప్రాణాంగంలో ఉండే పూల మొక్కలు తీసుకోవడం తప్ప మంచిదే.
సురేంద్ర అక్కడ మీకు కనపడుతుంది కదా కుండి, ఆ కుండి అలా పెట్టించుకోవాలా బాగుంటాయి మొక్కలు నాటుకోవడానికి
ఇంకా ఆయన తెచ్చి దేవుని కాడ పెట్టాల.
దేవుని కాడ వేసి ఇంటికాడ వేసుకోవచ్చు.
అని చెప్పారు. మళ్ళీ దాంట్లో నీళ్లు పోవడానికి బయటికి అంటే అది కూడా పెట్టారు. సో ఏంటంటే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇంకా మనం వెళ్ళేట బైక్ దగ్గరికి వెళ్ళాము. ఆల్రెడీ దాము చేతిలో టూ రూపీస్ ఉందన్నమాట. ఆ టూ రూపీస్ ఏంటంటే అక్కడ ఉన్న అవ్వ వాళ్ళందరూ మాకు దానం చేయండి అయ్యా అన్నారు. ఇంకా మా దగ్గర మేము ప్రస్తుతానికైతే రెండు వందలే తీసుకెళ్ళాము. అక్కడ వచ్చేసి అర్చనకి ఇది టెంకాయ అది తీసుకునేసరికి అంత అయిపోయింది. దాము చేతిలో రెండు అంటే గుడికి వెళ్ళిన వాళ్ళు దానం చేయకుండా బయటికి రాకూడదు అంటారు కదా. సో మొత్తానికైతే దాము అయితే వాళ్ళకి కొంచెం ఒక రెండు రూపాయలు దానం చేశాడు. గుడి గుడిది మొత్తం అయిపోయింది. ఇంకా వచ్చాము మళ్ళీ, ఇంకా దోశ తినేసాము. మళ్ళీ ఇంటికి వచ్చి వండాలంటే కొంచెం లేట్ అవుతుంది కదా. సో ఫ్రెండ్స్ దాము అసమ నందు దబదబ తినేస్తారు. అబ్బో ప్రపంచంలో ఎక్కడ లేడు నేను అన్నా అంత బుద్ధిమంతుడు అన్నట్టు తింటున్నాడు నా దాము. సో చకచక తినేసాము. దాము నందు సింగిల్ పూరి, దాము ఒక దోశ, నేను ఒక సింగిల్ దోశ, సురేంద్ర ఒక అంటే యాక్చువల్గా అయితే దాముకు ఒక సింగిల్ పూరి చెప్పాడు, సురేంద్ర దోశ చెప్పుకున్నాడు. కానీ దాము పూరి తినలేదు, నాకు దోశ కావాలన్నాడు. సో ఏంటంటే దోశ దాముకి ఇచ్చి నేను పూరి సురేంద్ర తీసుకున్నాడు అనమాట. ఇంకా మా తినడం కూడా అయిపోయింది. మళ్ళీ వస్తూ వస్తూ ఇంటికి సరుకులు కూడా తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.
ఏంటంటే ఈరోజు అంటే డైరెక్ట్గా ఇంటికి రాలేని పరిస్థితి, మన అవసరాలు అలా ఉన్నాయి కాబట్టి ఇంకా అంతా అంటే మామూలుగా అంటారు కదా, గుడికి వెళ్ళినప్పుడు ఎక్కడ ఆగకూడదు, డైరెక్ట్గా వచ్చి ఇంటి దగ్గర కూర్చోవాలి అంటారు కదా. సో ఏంటంటే మేము అలా కూర్చునే సిచ్యువేషన్లో అయితే లేము ఈరోజు. మాకు ఇంట్లో సరుకులు, తర్వాత వచ్చి సురేంద్ర బైక్కి లైటింగ్ లైట్ ఫెయిల్ అయింది. ఆ లైట్ కోసం వెళ్తే అక్కడ వాళ్ళు టైం పడుతుందని చెప్పారు. మళ్ళీ ఇంకా ఇంటి దగ్గర బర్రెలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటికి నీళ్లు మేత అని మళ్ళీ అది ఆలోచించాడు అని ఇంకా వాళ్ళు దగ్గర దగ్గర వచ్చేసి వన్ అవర్ పడుతుందని చెప్పారు లైట్ వేయడానికి. ఇంకా కుదరదులే అని ఇంకా డైరెక్ట్గా మమ్మల్ని తీసుకెళ్ళి సరుకులు తీసుకొని డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా దాము దారిలోనే నిద్రపోయాడు ఫ్రెండ్స్, దాము దారిలోనే నిద్రపోయాడు. ఇంకా నేను మధ్యలో పిల్లలకు ఫ్రూట్స్ తీసుకున్నాడు, అవన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టాము. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు అట్లా పడుకొని తర్వాత లంచ్ ప్రిపేర్ చేయాలి వీళ్ళకి. కనీసం కూరగాయలు కూడా తీసుకోవాలి. అంటే ఇంతమంది పిల్లల్ని వేసుకొని మనం అంటే మనం వెళ్ళిన పర్పస్ వేరు కదా. ఏంటంటే మనం జస్ట్ మామూలుగా అయితే గుడికి వెళ్ళాము, కానీ ఎన్ని తెచ్చుకుంటామని మనకు తెలియదు కదా. యాక్చువల్గా అయితే నేను సురేంద్ర రేపు వెళ్తాడు అనుకున్నా ఆలగడ్డకి, కానీ ఈ రోజే మొత్తం లిస్ట్ లిస్ట్ నేను రాసి పెట్టిన లిస్ట్ మొత్తం తెచ్చుకున్నాడు. తెచ్చుకొని ఒకటిసారి కూరగాయలు కూడా తీసుకొచ్చాడు అనమాట. కూరగాయలు కూరగాయలు తర్వాత కూరగాయలకు వెళ్ళలేదు, ఓన్లీ ఇంట్లో సరుకులు మాత్రమే. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట. చాలా అంటే ఈరోజు చాలా పనులు చేసుకున్నాం. మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చాము. ఇంకా దాము ఫుల్ నిద్ర పీకుతున్నాడు. అసమ్మ కూడా నిద్రపోవడానికి వచ్చింది. నందు ఇంకా సురేంద్ర మాత్రం బర్రె.